Hi friends, good morning, welcome to another vlog. ఇక ముందు 2 వ్లాగ్స్లో నుంచి చెప్తూనే ఉన్నాను కదండి, వర్షాలు పడుతూ ఉన్నాయని. థర్స్డే వరకు పడ్డాయి, ఫ్రైడే కాగింది కానీ అలా ఎండ కూడా రాలేదు. జస్ట్ పొద్దున్నే అలా ఎండ వచ్చి నేను వచ్చాను అన్నట్టు కనిపించి వెళ్ళిపోయిందనమాట. ఇక బెడ్షీట్లు అవి తీసేస్తూ ఉన్నాను. 10 డేస్ అయిపోయింది అప్పటికి. బెడ్షీట్లు ఏంటంటే మెయిన్గా ఎండకి వచ్చినప్పుడు వేస్తే బాగుంటుంది. ఆ ఎండకి ఆరినప్పుడు ఇంట్లో వేయలేము, అవి తగులుతూ ఉంటాయి తిరిగేటప్పుడు, అలా అని అదొక స్మెల్ కూడా వస్తుంది. ఇంకా పిల్లలవి యూనిఫామ్స్ ఇవైతే తప్పదు కాబట్టి అవి డే బై డే డైలీ వేసుకునేటివి అయితే వేస్తూనే ఉన్నాము. ఇక అవి వాషింగ్ మిషన్లో వేసేసి బ్రేక్ఫాస్ట్కి అయితే ఇక్కడ పూరి ఉల్లగడ్డ కూర చేద్దామని అనుకున్నాను. దానికోసమే ఇక్కడైతే అంత ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ పూరీ పిండి కానీ చపాతీ చేయాలనుకున్నప్పుడు ముందు రోజే మనము కలిపి పెట్టేసుకున్నాము అంటే పొద్దునకి ఈజీగా ఉంటుంది. పొద్దున్నే లేచంటే కష్టం అండి, అందులో ఈ వింటర్లో ఈ చలికి ఇవన్నీ పొద్దున్నే చేసుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇక మర్చిపోయాను నైట్, అందుకని ఇక పొద్దున్న లేచిన వెంటనే అవి వేసేసిన తర్వాత ఫస్ట్ ఇవి చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల కొద్దిగా చపాతీ పిండి కూడా నానుతుంది కదా. ఇక రాగానే ఇవన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. మళ్ళీ వీళ్ళకి టైం అయిపోతుంది కదా. సండే అయితే కొంచెం టైం ఉంటుంది కాబట్టి నిదానంగా చేసుకోవచ్చు. స్కూల్ ఉన్నప్పుడు ఇలాంటివి అయితే హడావిడి అనమాట.
లిస్టు పెట్టేసుకున్నా అన్నీ.
నాకేంటంటే బాబుకి లంచ్ బాక్స్ పెట్టే పని లేదండి, పక్కనే స్కూల్, ఒక 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి తినేసి వెళ్ళిపోతాడు. సైకిల్ లాస్ట్ ఇయర్ నుంచి సైకిల్లో వెళ్ళిపోతున్నారు, దగ్గరే కాబట్టి చిన్నగా కొంచెం అట్లా అలవాటు చేసేసాము. అందుకని ఓన్లీ బ్రేక్ఫాస్ట్కి ఒకటే కాబట్టి అంత హడావిడి ఉండదు. నార్మల్గా ఇంకా లంచ్ బాక్స్ అంటే చెప్పక్కర్లేదు కదండి, పాపం వాళ్ళ హడావిడి అంతా ఇంత కాదు. ఒకవైపు టిఫిన్ చేయాలి, అలాగే లంచ్ బాక్స్ పెట్టాలి, పిల్లలు లేరు, వీళ్ళు రెడీ అవ్వడం చూసుకోవాలి. మెయిన్ ఈ వింటర్లో అయితే ఇంకా మరి మనకే లేబుద్ది కాదు, పిల్లలు లేరు, వాళ్ళు రెడీ అవ్వాలంటే ఇంకా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. కానీ లంచ్ బాక్స్ పెట్టాలి, ఇవన్నీ చేయాలి కాబట్టి లేయలేకపోయినా లేయాలి, తప్పదు. నాకైతే ప్రస్తుతానికి హడావిడి లేదు.
టైం ఎంత అయిందా?
ఈ పూరి చపాతీ ఇలాంటివి పొద్దున్నే పెట్టుకున్నామంటే కొద్దిగా టెన్షన్గానే ఉంటుంది, టైంకి చేయగలమా లేదా అని. అందులో ఈ వింటర్ చెప్పాను కదండి, లేబుద్ది కాదు, పొద్దున్నే ఇదే లేట్ అయిపోతూ ఉంటుంది. అందులో మా వాడు అన్ని టైంకి, ఆ టైంకే స్నానంకి వెళ్తాడు, ఆ టైంకే తింటాడు, అన్నీ ఇలా టైం టు టైం చేస్తూ ఉంటాడు. వాడు ముందుగా స్నానంకి వెళ్ళమన్నా కానీ వెళ్ళడనమాట. ఇక ఆ టైంకి చేసి ఇచ్చేయాలి, ఆయన తినే టైం అంతే ఉంటుంది. మళ్ళీ కొద్దిగా ముందుగా పెట్టినా కానీ టైం ఉంది కదా అంటాడు. అసలు ముందు చేసి పెట్టేదానికి అవకాశమే ఉండదు వాడు, ఎందుకంటే ఆ టైంకే వెళ్ళి ఆ టైంకి వచ్చి తింటాడు కాబట్టి మనం ముందు చేసినా మనం చేతిలో పట్టుకొని ఉండాల్సిందే. ఇక సాటర్డే అన్నాను కదా, వైట్ డ్రెస్ అనమాట వీళ్ళకి. ఇక ఎండ వస్తుంది అని చెప్పాను కదండి, పొద్దున్నే ఎండ వచ్చింది. ఆ రోజు కూడా పెద్దగా అయితే ఎండేమీ లేదు. కాకపోతే వచ్చినప్పుడే ఇక 10 డేస్ నుంచి ఇల్లంతా తడి తడిగా అనిపిస్తూ ఉంటుంది కదా, కంటిన్యూస్గా పడి అంతా కిటికీలు అంతా ఓపెన్ చేసి పెట్టాను, కాస్త ఆరుతుంది అని చెప్పేసి. అబ్బా 10 డేస్ బెడ్షీట్లు అవే ఉంచేటప్పటికి చిరాకు వచ్చేసిందండి. అవి ఈ వానకి అవి ఏమంటారు కప్పుకుంటే కూడా చల్లగా ఉండడము, అవి చూసి చూసి దాని మీదే అలా పడుకోవాలంటే కూడా విసుగొచ్చేసింది. ఒక్కసారిగా అన్నీ తీసి చేంజ్ చేసేటప్పటికి ఎంత ప్రశాంతంగా అనిపించిందో అసలు. ఎండ అయితే పెద్దగా ఏం రాలేదు, కానీ వాషింగ్ మిషన్లోటివే కదా, వర్షం పడలేదు కాబట్టి గాలికైనా ఆరిపోతాయి. చుట్టూ చూస్తే అండి మిద్ది పైన ఎన్ని బట్టలు ఆరేసి ఉన్నారో అందరూ, ఎదురు వాళ్ళు పక్క వాళ్ళు ఇదే అనుకుంటా ఉన్నాం, అమ్మ ఇవాళైనా కాస్త వర్షం ఆగింది బట్టలు ఆరేసుకోవడానికి అని. ఈవినింగ్ అండి ఇది, రిలయన్స్కి అయితే వచ్చాము. ఈ వర్షాలకి కావాల్సిన వస్తువులు కూడా బయటికి వెళ్ళి తెచ్చుకోలేకపోయాము.
మైసూర్ శాండల్ ఒకటి 94, buy one get one.
1 ఇవి
ఇది ఎంత పడుతుంది?
ఇదైతే మాకు కాస్త దగ్గరగా ఉంటుందండి, 10 to 15 minutes లోపలే వెళ్ళిపోవచ్చు. అందుకనైతే ఇక్కడికే వచ్చేస్తున్నాము. అండ్ వర్షం కూడా పడేలా ఉంది, ఎప్పుడు ఎట్లా ఉంటుందో అన్నట్టు దగ్గరగా ఉన్నది మేలు కదా అని వచ్చేసాము. ఆ డీమార్ట్కి రిలయన్స్కి నాకైతే ఈ మధ్య కాలంలో పెద్ద వేరియేషన్ ఏమీ కనిపించలేదు. స్టార్టింగ్ డీమార్ట్ పెట్టినప్పుడైతే కాస్త రేట్లు తక్కువగా అనిపించాయి. అండ్ ఇప్పటికీ కూడా సోప్స్ ఇట్లాంటివన్నీ కూడా డీమార్ట్లో కాస్త తక్కువగానే ఉంటాయి. పెద్ద వేరియేషన్ అయితే లేదనిపించింది నాకు, అందుకని అయితే ఇక్కడికే వచ్చి తీసుకుంటున్నాము. అండ్ కొన్ని లిక్విడ్స్ వాషింగ్ మిషన్కి వాడతాం కదా, అవి అక్కడ ఉన్నవి ఇక్కడ ఉండవు, ఇక్కడ ఉన్నవి అక్కడ దొరకవు అనమాట ఒక్కొక్కసారి. అట్లాంటప్పుడు ఇక్కడికే వచ్చి తీసుకుంటూ ఉంటాము.
ఈ తీసుకో ఉంటే బాగుండేది కావాలి. కాకపోతే స్పేస్ కొంచెం పెద్దది ఉంటే బాగుంటుంది. మన దానికి మరీ చిన్నది కదా.
ఈ గ్లాస్ జార్లు ఇట్లాంటివి అయితే నాకు మిగతా వాటితో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ అనిపిస్తుంది డీమార్ట్లో. అండ్ రిలయన్స్లో కూడా కొన్ని, డీమార్ట్లో కొన్ని కొన్ని ఈక్వల్గా ఉన్నదన్నమాట కాస్ట్ అయితే. ఏదో కొన్ని కొన్ని ఎక్కువగా అనిపించాయి, కానీ ఇవి కూడా చాలా వరకు రేట్లు అయితే ఒకేలా ఉన్నాయన్నమాట. ఇంకా రిటర్న్ బిల్లింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి అప్పుడే ఫ్రెష్గా ఆకుకూర అయితే అంటే గోంగూర తెచ్చి పెడతా ఉన్నారు. చూడగానే ఫ్రెష్గా అనిపించింది, ఇక తీసేసుకున్నాను. గోంగూర పచ్చడి చేద్దామని అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ టైం ట్రై చేయడం గోంగూర, ఎలా వస్తుందో ఏమో చూడాలి. ఇంకా తెచ్చిన వెంటనే ఏంటంటే ఇది ఫ్రెష్గా ఉందని చెప్పాను కదా, అప్పుడే ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కాస్త బాగుంటుంది. మనం అలానే బయట పెట్టేసామంటే వాడిపోయినట్టు అయిపోతుంది కదా. ముందు రాగానే ఫస్ట్ ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని ఇది చేస్తూ ఉన్నాను. చూద్దాం ఎలా వస్తుందో గోంగూర పచ్చడి.
ఇక తెచ్చినవన్నీ సర్దమని చెప్పి మా వాడిని అయితే మళ్ళీ ఇచ్చాను. ఖాళీగా ఉంటే దీపం దగ్గరికి వెళ్తాడు, అక్కడ మళ్ళీ అగ్గిపెట్టి కాలుస్తాడు, మళ్ళీ క్యాండిల్ వెలిగించి నట్టింట్లో తీసుకొచ్చి పెట్టి ఈ కాగితాలు అవి కాల్చి అంతా వేస్తూ ఉంటాడు. ఏదో ఒక పెతర పనులు చేస్తూనే ఉంటారు వీళ్ళు, ఏదో ఒకటి ఇట్లా డైవర్ట్ చేద్దామని చెప్పి సర్దమని చెప్పాను. వీళ్ళు పని చేసేదేమో కానీ మనకి ఇంకొంచెం పని పెంచుతారు. మీరు పక్కన చూడండి, బియ్యం అంతా వేసేస్తున్నాడు అక్కడ. మళ్ళీ అదో పని నేను చేసుకోవాలి, కాకపోతే కాస్త డివియేట్ అవుతాడు ఇట్లాంటి పెతర పనుల నుంచి అని చెప్పి చెప్పడమే. ఫస్ట్ కొంచెం అవసరం ఇప్పుడు అంటే ముందు తెచ్చిపెట్టుంటాను కదా, అవన్నీ కూడా కింద ఉన్నాయి, అవి తీసి పైన పెట్టేసి ప్రజెంట్ అవసరం లేనివన్నీ కూడా లాస్ట్లో పెట్టేసుకుంటూ ఉంటాను. అండ్ మనకు అవసరమైన పైన పెట్టుకుంటే టక్కని తీసేసుకోవచ్చు కదా. సో ఇంతేనండి ఈ వ్లాగ్ అయితే, ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. Thank you.